తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
ఎందుకురా నువ్వు ఎన్నిసార్లు ఫోటోలు దిగుతారు? తిడతాడు ఆయన. అరే.
ఓకే, తీరా సైడ్ ఇవ్వండి అయ్యగారు, side side. Okay sir.
తెచ్చుకున్నావా?
అన్న, మీరు కొంచెం వెనుకకు జరగండి, మీరు నిల్చోండి.
Ready sir.
Okay sir.
Ramannapalli, Saidabad గ్రామాలకు సంబంధించినటువంటి దుబ్బ మల్లన్న ఆలయం ధర్మారం, రామన్నపల్లె, సైదాబాద్, జమ్మికుంట పట్టణంలో ఉన్నటువంటి ఈ దుబ్బ మల్లన్న దేవాలయం కొన్ని వందల సంవత్సరాల నుంచి ఈ ప్రాంతంలో ఉన్న ప్రజానీకానికి భక్తి శ్రద్ధలతో బోనం సమర్పించి పట్నాలు వేసేటువంటి సాంప్రదాయం ఉంటుంది. ఇక్కడ నన్ను వాళ్ళు ఆశీర్వదించిన తర్వాత ఒక 3-4 కోట్ల రూపాయలతోటి దీనికి ఒక రోడ్డు సౌకర్యం, ఇక్కడ ఒక కళ్యాణ మండప సౌకర్యం, ఇక్కడ ఉండడానికి భక్తులు సేదతీరడానికి కొంత గెస్ట్ హౌస్ సౌకర్యం కల్పించడం జరిగింది. ఇంకా ఇక్కడ కొమురవెల్లి మల్లన్నను తలపించే పద్ధతిలో, ఐలోని దేవస్థానాన్ని తలపించే పద్ధతిలో ఈ దేవాలయాన్ని గొప్పగా నిర్మాణం చేయాలని చెప్పి భావించడం. తప్పకుండా మళ్ళీ మా పూజారుల ఆశీర్వాదంతో, ఈ ప్రజల ఆశీర్వాదంతో, ఈ దుబ్బ మల్లన్న స్వామి భక్తుల ఆశీర్వాదంతో తప్పకుండా భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తుంది. ఈ దేవాలయాన్ని గొప్పగా అభివృద్ధి చేసే ప్రయత్నం తప్పకుండా చేస్తుంది. ఇవాళ ఇక్కడ 116 పట్నాలతో ఇక్కడ బ్రహ్మాండంగా భక్తులని, పూజారుల్ని సన్మానించే కార్యక్రమం కూడా అతి త్వరలోనే చేయబోతా ఉన్నాం. ఇక్కడ మొక్కులు చెల్లిస్తే భక్తులకి, ప్రజలకి మంచి జరుగుతుందని, అనుకున్న పని నెరవేరుతుందనేటువంటి భావన ఉంటుంది. కాబట్టి మా పూజారుల కోరిక మేరకి, మా దుబ్బమల్లన్న స్వామి భక్తుల కోరిక మేరకి తప్పకుండా అవన్నీ కూడా చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ, ఈ పట్నాల సందర్భంగా ఈ ప్రాంత ప్రజలకి, ఈ గ్రామాల ప్రజానీకానికి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తాం.
జై ఈటల.